నమస్తే, 98 news స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను కావలిపట్నంలోని TDP నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు వెళ్లి అక్కడ ఉన్న రోగులకు బ్రెడ్, పండ్లను పంచిపెట్టారు.
తారక రామారావు గారి మనవడు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, నటసింహ నందమూరి బాలకృష్ణ గారి ముద్దుల అల్లుడు, యువనేత తన పాదయాత్రతో నారా లోకేష్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా happy birthday to you, happy birthday to you Lokesh Babu. కాబోయే భావితరాల నాయకుడు, ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో కావలి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ పరిధిలో ఐటీడీపీ సోషల్ మీడియా పరంగా ఒక నలుగురు వ్యక్తులు
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలేపాటి సుబ్బన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలేపాటి సుబ్బన్న గారి నాయకత్వం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యంగ్ లీడర్ ఆల్రౌండర్ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము హాస్పిటల్కి రావడం జరిగింది. పేషెంట్లందరికీ పండ్లు, బ్రెడ్ ఇవ్వడం ఇచ్చాము. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏంది అంటే నారా లోకేష్ బాబు గారి జన్మదినం అంటే అయ్యా పుట్టినరోజు అయ్యా లోకేష్ బాబుదని. ఈరోజు ఒక మంచి రోజు, ఆయన పుట్టినరోజు. అందరూ ఆనందంగా ఆయన పేరు చెప్తే ఆనందపడిపోతున్నారు. నారా లోకేష్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మహానుభావుడు ఎన్టీ రామారావు గారి మనవడు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు, మన నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు. ఆయన ఒకటి కాదు, మనవడు, మావ, నాన్న అందరూ మహానుభావులే. తాత చూస్తే ఈ రాష్ట్రానికే రాజకీయం నేర్పిన దేవుడు, తండ్రి చూస్తే ఈ రాష్ట్రాన్నే గాడిని పెట్టిన తండ్రి, మామ చూస్తే పెద్ద ఆయన పేరు నిలబెట్టిన కొడుకుగా బాలకృష్ణ గారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఒక యంగ్ లీడర్గా యువతకి ముందుంటాడని, గెలవబోయేది తెలుగుదేశం, కాబోయేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నడుపుతారు. మేము ఒకటే కోరుకున్నాం, 2025లో ఇదే హాస్పిటల్లో నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఆయన ఒక మంత్రిగా ఘనంగా చేస్తాం, ఘనంగా చేయాలని ఈ కావలి ప్రజలందరూ కూడా, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ సైకోని తరిమి కొట్టాలి, ఈ చాటెస్ట్ ముఖ్యమంత్రి ఇంటికి పంపించాలి, ఈ కావలి పనికి మాలిన ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలి. ఇది ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. కావలి ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ కావలి దోపిడి దొంగ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కావాలనే దోసుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. కావలి మున్సిపాలిటీలు కావచ్చు, కావలి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశారు. మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన యువత బాగుపడాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, యువ నాయకత్వం రావాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం రావాలి. గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తే ఈ రాష్ట్రానికి పుట్టగతులు ఇప్పటికే నాశనం అయిపోయింది. ఈ మా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మేము అందరినీ ఒకటే కోరుకుంటున్నాం. ఒక్కసారి ఒక్కసారి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, మళ్ళీ పొరపాటు చేయొద్దు, మన రాష్ట్రాన్ని బాగుపెట్టుకుందాం. అందరికీ నమస్కారం.